Breaking news. రాజీవ్ నగర్ లో దొంగతనం. పెదిరెట్ల ప్రభాకర్ ఇంట్లో నిన్న రాత్రి బంగారం, వెండి, డబ్బు దోపిడీ చేసిన దొంగలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో హైస్కూల్ దగ్గర ఉన్న రాజీవ్ నగర్లో పెదిరెట్ల ప్రభాకర్ ఇంట్లో నిన్న అర్ధరాత్రి దొంగలు చోరీ చేశారు. సంఘటనా స్థలాన్ని చేరుకున్న circle inspector Chandrasekhar, sub inspector Sudarshan. సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న విజయనగరం క్లూస్ టీం.
నా పేరు ప్రభాకర్ అండి, పెదిరెట్ల ప్రభాకర్. నేను ఇక్కడ high school back side Rajiv Nagar కాలనీలో ఉంటున్నాను. గత రాత్రి అంటే ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఇంటి దగ్గరే ఉన్నాను. మా మిస్సెస్ కొద్దిగా డెలివరీకి వెళ్ళి ఒక సిక్స్ మంత్స్ నుండి ఇక్కడ ఇంట్లో ఉండట్లేదు, నేను ఒక్కనే ఉంటున్నాను. రాత్రి ఆరోగ్యం బాగోపోవడం వల్ల వెళ్ళి స్నేహితుడి ఇంట్లో పడుకున్నాను. ఉదయం ఎనిమిది గంటలకి ఇంటికి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి, గ్రిల్స్ కూడా వేసిన తాళం పగలగొట్టి, రూమ్ దగ్గర ఓపెన్ చేసి మొత్తం బీరువా అంతా చిందరవందరగా చేసి, బీరువాలో ఉన్న నగలు, అందులో ఉన్న డబ్బులు, వెండి వస్తువులు అన్నీ తీసుకుని ఎవరో దొంగిలించారు. అందులో మూడున్నర తులాలు మా భార్యది హారం ఉంది, తులంన్నర పదహారు గ్రాములు నెక్లెస్ ఉంది, నాది తులం బ్రాస్లెట్ ఉంది, నాలుగు తులం వేసి ఉంగరాలు నాలుగేసి ఉన్నాయి. మొన్న మా బాబుకి బారసాల నిమిత్తం ఏంటిది ఉంగరాలు వచ్చాయి గిఫ్ట్గాన, అవి ఉన్నాయి. వెండి అష్టజంబు లక్ష్మి వెండి చెంబు, దీపపు కుందులు, వెండి దీపపు కుందులు, వెండివేమో ఉంగరాలు, వెండివేమో గిన్నెలు, మా బారసాలకి వచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన గిన్నెలు, గ్లాసులు, మిగతా అన్నీ ఉన్నాయి. బీరువాలోని పెట్టిన యాభై వేల రూపాయల క్యాష్ పోయింది. అందులో మళ్ళీ మూడు వేల రూపాయలు ఒకటి పెట్టాను పాత పాతవని, అవి పోయినాయి. మొత్తం కలిపి ఇవి లాస్ అయినాయి అండి. పోలీసులు ఉదయం వెళ్ళగానే పోలీసులు వచ్చారండి. ఎస్ఐ గారు కూడా సుదర్శన్ గారు వచ్చారు. వచ్చి మొత్తం అంతా చూశారు. చూసి క్లూస్ టీమ్కి ఇన్ఫార్మ్ ఇచ్చారు. ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు వచ్చారు. క్లూస్ టీమ్ వాళ్ళు ఇందులో చూస్తున్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.